అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి వీళ్ళకి?
ఖచ్చితంగా ధనుసు రాశి వారికి గత కొంతకాలంగా బాగానే ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ నుంచి కూడా చిన్న చిన్న వాళ్ళకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా చిన్న చిన్నగా పోతూ ఆ ప్రకృతి ప్రకృతిలో నుంచి వచ్చిన దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రకృతి వీళ్ళని ఆస్వాదిస్తూ, ఆ ప్రకృతి వీళ్ళని దీవిస్తూ, ఆ ప్రకృతి వీళ్ళని కాపాడుకుంటూ వస్తుంది ధనుసు రాశి వాళ్ళని కొత్త కొంతకాలంగా. అయితే ఆ ప్రకృతి దీవెనలతో పాటు వీళ్ళకి ఏంటంటే ఆగస్ట్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ నుంచి కొంత కొంతగా పర్వాలేదు అనిపిస్తుంది. వాళ్ళకు వాళ్ళుగా బ్రతుకుతూ ఎదుటి వాళ్ళని కూడా బ్రతికించేటువంటి స్థాయికి వస్తూ ఉన్నారు చిన్న చిన్నగా. కాకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇంకా కొంచెం బాగుంది వీళ్ళకి. ఎలా అంటే పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒకటి గురువు, రాహువు, కేతువు, శని భగవానుడు, ఈ నాలుగు గ్రహాలు కూడా అతిపెద్ద గ్రహాలు, ఎప్పుడో ఒకసారి మారేవి. గురువు పద్దెనిమిది మాసాలకు ఒకసారి, అలానే పదహారు మాసాల నుంచి పద్దెనిమిది మాసాలకు ఒకసారి మారేది రాహు కేతువులు. శని భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈయన రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతారు. అలానే ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో నాలుగు గ్రహాలు కూడా మారేటానికి వచ్చినాయి. అందుకని ఈ యొక్క గ్రహ గ్రహాల రీత్యా ఉన్నటువంటి శుభదృష్టి అశుభదృష్టి కూడా మారిపోతుంది. కాబట్టి అన్ని గ్రహాలు కూడా ఈ యొక్క ధనుసు రాశికి అనుకూలంగా ఉన్నాయి. లవ్ మ్యారేజెస్ కూడా సక్సెస్ అయ్యేలా ఉన్నాయి. నేను అసలు లవ్ మ్యారేజ్ గురించి మాట్లాడను వాస్తవంగా. లవ్ మ్యారేజ్ ఎవరైనా చేసుకుంటే కూడా నేను దానికి వద్దులే అని చెప్తాను, అంత అనుకూలంగా లేదులే అని చెప్తాను.
ఏదన్నా యోగాలు వరిస్తున్నాయి గురుగారు ధనుసు రాశి వారికి?
ఖచ్చితంగా వీళ్ళకి వచ్చేసి ధనుస్ ద ధనుస్ మాసం అంటే ఏదైతే ధనుర్రాశి ఉందో ఈ ధనుర్రాశి వారికి రాజగిరి మహాయోగం అని ఉంది. వీళ్ళకి మంచి యోగం ఇది. ఈ రాజగిరి మహాయోగం అంటే నేను అన్నీ ఓకే కానీ యోగాలు అనేది గుర్తురాదు, ఎప్పుడో ఒకసారి వచ్చాయి కదా, అందుకని రాసుకుని వస్తాను అనమాట. ఈ రాజగిరి మహాయోగం అనేది ఏదైతే ఉందో దీని తాత్పర్యం అయితే తెలుసు. గ్రహ అంటే ఏదైతే మనకి యోగాలు ఉన్నాయో అవి ఎప్పుడో ఒకసారి వస్తాయి కాబట్టి రాసుకొని రావడం జరుగుతుంది. ఈ దీని తాత్పర్యం ఏముందో తెలుస్తుంది మనకి. ఈ రాజగిరి మహాయోగం ఏదైతే ఉందో ధనుసు రాశి వారికి వీళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఇస్తుంది. ఎలా అంటే గ్రహాల నుంచి ఉన్నటువంటి చెడు దృష్టి ఉందో అది వెసులుబాటు అవుతుంది. ఆ యోగం ఎప్పుడు మొదలవుతుందంటే ఫిబ్రవరి పదమూడో తారీఖు నుంచి మొదలవుతుంది. వీళ్ళకి తొంభై రోజులు ఉంటుంది, ఏకదాటిగా తొంభై రోజుల పాటు ఉంటుంది వీళ్ళకి యోగం అనేది. కాకపోతే వీళ్ళకి ఎంత అదృష్టం అంటే చూడండి, తొంభై రోజుల పాటు ఒక యోగం ఉందంటే అది మామూలు విషయం కాదు. యోగాలు ఎన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా యోగం ఒక రాశిలో వచ్చేది పదమూడు రోజుల నుంచి ఇరవై ఒక రోజు మాత్రమే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని యోగాలు మాత్రమే అరవై రోజులు, అరవై నాలుగు రోజులు, డెబ్బై రెండు రోజులు, తొంభై రోజులు అనేది లాస్టిక. ఈ తొంభై రోజులు ఒక రో ఒక యోగం ఉండిద్ది. అది వచ్చేసి గురు చండాల యోగం అని ఉంటుంది. అది నూట ఎనిమిది రోజులు ఉంటుంది ఒక్కొక్క రాశిలో. దాని తర్వాత వచ్చేసి ఉంటే ఈ యోగమే ఉంటుంది అనమాట. అయితే ఈ యోగం వచ్చేసి వాళ్ళకి తొంభై రోజుల పాటు ఉంటుంది. ఈ తొంభై రోజుల్లో గ్రహరీత్యా ఏదైనా దోషాలున్నా, అలానే ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా కొంతమేర వెసులుబాటు కనిపించి యోగ భాగ్యం ఏదైతే ఉందో ఇది వీళ్ళ మీద బా అమృత వర్షం కురిపిస్తుంది అనుకోవచ్చు. అంటే కైలాసం నుంచి లేకపోతే బై డైరెక్ట్గా అమృత వర్షం అనేది వీళ్ళ మీద కురిసిందా అనుకోవచ్చు. ఎలా ఉంటుందంటే కాలజ్ఞానం అని ఒకటి ఉంటుంది. అది యమలీల సినిమాలో బుక్కు పడేసి ఈరోజు ఏం జరుగుతుంది అని ఉంటుంది కదా, అలానే వీళ్ళకి కూడా రేపు జరిగేది కూడా వీళ్ళకి తెలిసేసి ఒక సంవత్సరంకి ఇలా ఉండబోతుందని ఇప్పుడే కూడబెట్టుకునేటువంటి అదృష్టం వీళ్ళకు ఉంటుంది. ఏదైతే వీళ్ళకు ఉన్నటువంటి ఆ రాజగిరి మహాయోగం అనేది ఉందో దీని ద్వారా ఏంటంటే ముందు చూపు ఎక్కువ ఉంటుంది. పది సంవత్సరాల తర్వాత మనం ఇలా ఉంటాం అని ఈరోజే మనం సెటిల్ చేసుకునేటువంటి అదృష్టం. అలానే మనకి పెళ్లి చేసుకునేటువంటి అమ్మాయి కావచ్చు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఎంచుకోవటం, ఈ అమ్మాయిని చేసుకోవడం వల్ల నాకు బాగుంటుంది, ఈ అబ్బాయిని చేసుకోవడం వల్ల నాకు బాగుంటుంది అని ఒక డెసిషన్స్, జాబ్ కావచ్చు, ఫ్యూచర్ కావచ్చు, తనకి తానుగే సృష్టించుకున్నటువంటి ప్రపంచం ఏదైతే ఉందో అలా సృష్టించుకున్న అదృష్టం ఈ యొక్క ధనుసు రాశి వారి సొంతం. ఈ మూడు మాసాలు కూడా ఉంటుంది కాబట్టి అది ఫిబ్రవరి మాసం పదమూడో తారీఖు నుంచి మొదలవుతుంది.
ఉద్యోగస్తులు, విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకైతే కొంతమేర చొక్కెదురని చెప్పొచ్చు, మతిమరుపు అయితే కొంత కనిపిస్తుంది. పదమూడో తారీఖు నుంచి బాగుంటుంది. ఫిబ్రవరి పదమూడో తారీఖు నుంచి కొంతమేర బాగుంటుంది. అయితే ఈ మతిమరుపు ఉన్న వాళ్ళకి కానీ, అంటే ఇంకోటి ఉంది, ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి బద్ధకం కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. బద్ధకం ఒకటి, మతిమరుపు అంటే ఎవరైనా ఫోన్ చేసి నీకు జాబ్ ఇస్తాను పదింటికల్లా రమ్మన్నారు అనుకోండి, వీళ్ళు ఇక్కడ లేచేటప్పటికే పది అయింది, వీళ్ళు రెడీ అయ్యి వెళ్ళేటప్పటికి పదకొండు అయిపోద్ది. అంటే అంత బద్ధకంగా ఉన్నటువంటి పర్సన్స్ కూడా ఈ యొక్క రాశిలో ఉండడం జరుగుతుంది. అయితే వీళ్ళందరికీ కూడా కొంతమేర మెలకుగానే ఉండి చేసుకుంటే కనుక అది ఖచ్చితంగా బద్ధకం అనేది వదిలేస్తే వీళ్ళకి బాగుంటుంది. అలానే ఏదైతే వీళ్ళు శనగ నూనె అని ఉంటుంది కదా, ఈ శనగ నూనె రోజు కనుక వాడినట్టయితే మంచి జరుగుతుంది. ఈ మాసం మొత్తం కూడా వీళ్ళు శనగ నూనె కానీ లేదా ఆవాల నూనె అని ఉంటుంది, మస్టర్డ్ ఆయిల్. ఈ మస్టర్డ్ ఆయిల్ అయినా కూడా వీళ్ళకి కొంతమేర జరుగుతూ ఉంటుంది.
భూమికి సంబంధించిన వ్యవహారాలు గురుగారు, ఏదన్నా స్థలం కొనాలన్నా అమ్మాలన్నా దానికి సంబంధించిన రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి?
భూమికి సంబంధించితే ఎవరైనా ధనుసు రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే మాత్రం రియల్ ఎస్టేట్ కావచ్చు, భూమి కొనుగోలు అమ్మకాల్లో కావచ్చు, వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఏమైనా ఉంటే, అంటే వాళ్ళ యొక్క దశ అంతర్దశలు కూడా చూసుకున్నట్టయితే బుధ దశ కానివ్వండి, రవి దశ కానివ్వండి, అలానే కేతువు దశ నడుస్తున్న వాళ్ళకి చాలా బాగుంది భూమి మీద. ఏదైతే ధనుసు రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి మనం చెప్పినటువంటి దశలు ఏవైతే ఉన్నాయో ఆ దశలు వీళ్ళకి బాగా యోగిస్తే భూమికి సంబంధించిన వాటిలో. అలానే మగవారు ఎవరైనా పురుషులు ఉంటే కనుక వాళ్ళకి రియల్ ఎస్టేట్ సంబంధించి కానీ అలానే పంట భూములకు సంబంధించి కానీ అంత పెద్దగా అయితే ఏం లేదు. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటికీ ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేతితో నాటడించడం, నాటు వేయించడం చేస్తే మరీ మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. పంట భూములు అయితే లేడీస్కి, ఆడవాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి స్త్రీలు పంట భూములు బాగా బాగా కలిసి వస్తాయి, రేట్లు పెరుగుతాయి. వాళ్ళకు వచ్చినటువంటి పంట కూడా ధాన్యం విపరీతంగా రేటు పెరిగేదానికి ఆస్కారం కూడా ఉంది. కాబట్టి ఆ మేర ఫిబ్రవరి మాసంలో ప్రయత్నం చేయవచ్చు.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు? అలాగే వైవాహిక జీవితం, ఈ ఈ రెండు విభాగాలు ఎలా ఉండబోతున్నాయి?
ధనుసు రాశి ధనుసు రాశి ఏదైతే ఆడవాళ్ళకి ఉందో వైవాహిక జీవితం ఆడవాళ్ళకైతే బాగానే ఉంటుంది, మగవారికి అయితే మాత్రం కొంతమేర చొక్కెదురనే చెప్పవచ్చు వీళ్ళకి. కొంతమేర వీళ్ళు ఏంటంటే మగవాళ్ళకి ఎందుకు రెండు వేల ఇరవై సంవత్సరంలో ద్వాదశ రాశులు అందరికీ కూడా మగవాళ్ళకి పెద్దగా ఇవ్వట్లే, అంటే వాళ్ళకి పగ్గాలు ఇవ్వట్లే, అన్ని లేడీస్కే ఉన్నాయి మోస్ట్లీ. అంటే ఆ గ్రహాలకు కూడా తెలుసుకోవాలి, మగవాళ్ళకి ఇప్పటివరకు ఇచ్చేసాము, ఇప్పటివరకు అందరికీ లేడీస్కే ఇవ్వాలని అనుకుంటున్నట్టున్నారు. అలానే గ్రహాల రీత్యా కూడా చూసినట్టయితే ఆడవాళ్ళ మీద ఎక్కువ శుభదృష్టి ఉన్నటువంటి గ్రహాలు ఉన్నాయి, కానీ మగవారి మీద అన్ని గ్రహాలు ఏం లేవు. అందుకని మగవారు ఎప్పుడూ కూడా ఆడవారు చెప్పినటువంటి మాటలు వింటూ వాళ్ళ ఒక దృష్టి ప్రకారంగా, వాళ్ళ ఒక ఆచార ప్రకారంగా, వాళ్ళు చెప్పేటువంటి రీతి ప్రకారంగా వెళ్ళటం వాళ్ళే మంచిది. ఏదైతే ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళు ఉన్నారో వీళ్ళకి ఆ ఏదైతే ఆరోగ్య సమస్యలు అన్నారో ఈ ఆరోగ్య సమస్యలు అయితే మగవారికి అయితే కొంతమేర ఆరోగ్యాలు ఉంటే బాగలేవని చెప్పవచ్చు. వీళ్ళకి హార్ట్కు సంబంధించినటువంటిది, బ్లడ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆడవాళ్ళకి కూడా ఉన్నది కానీ మరీ ఇంత లేదు, ఓన్లీ బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా వీళ్ళు ముందుగానే ఫుడ్లో కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు యూజ్ చేస్తే ఆ మాత్రం లేదు. కాకపోతే ఇద్దరికి అనుకూలంగా ఉన్నటువంటిది ఒకటే ఒకటి ఉన్నది ధనుసు రాశిలో, అది ఏంటంటే ప్రయాణం. ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా కొంతమేర ఆచి చూసి ప్రయాణం చేయాలి. ఇది మాత్రం ఫిబ్రవరి మాసం మొత్తం ఉంది. ఏదైతే యోగం ఉందో అవి ఫలిస్తాయి, దా గ్రహాల నుంచి వచ్చేటువంటి శుభదృష్టి ఉంటుంది. కానీ ప్రయాణాల్లో కొంచెం ఆచి చూసి ఉండాలి. దూర ప్రయాణం చేయాలనుకున్న వారు ఎవరైతే ధనుసు రాశిలో ఉన్నారో వీరు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, వీరిద్దరు కూడాను ఎవరైనా డ్రైవర్ని పెట్టుకుని వెళ్ళటం మంచిది. దూర ప్రయాణాలు కారులో చేయడం ద్వారా చేస్తే కొంతమేర మెలకువగా చేసుకోవాలి. ఏదైనా ఎదురు రావడం కావచ్చు, కారుకి నిమ్మకాయలు పెట్టుకోవడం కావచ్చు, దేవుని దగ్గర పూజ చేయించుకుని వెళ్ళడం కావచ్చు, ఇలాంటి చిన్న చిన్నవి చేసుకొని వెళ్తే కొంతమేర ఓకే. కానీ లేదంటే వేరే ఆలోచనలో కానీ టెన్షన్లో కానీ డ్రైవింగ్ చేసినట్లయితే వీళ్ళకి కొంతమేర ఇబ్బంది అయితే కలుగుతుంది. కాబట్టి ఆ మేర వీళ్ళు చేయకుండా ఉండడమే మంచిది. ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ధనుసు రాశి వారు డ్రైవింగ్ చేయకపోవడం మంచిది, ప్రయాణం చేయకపోవడం మంచిది.
గురుగారు, ఇంకా ఏదన్నా రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయంటే ఏదన్నా రెమెడీస్ సజెస్ట్ చేయండి.
ఖచ్చితంగా ధనుసు రాశి వారికి ఈ ఒక యోగాలు కావచ్చు, గ్రహాల నుంచి వచ్చేటువంటి స్థితిగతులు కావచ్చు, ఇది ఇంకా కొంచెం వెసులుబాటు కావాలనుకుంటే కనుక చిన్నపాటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి వెసులుబాటు కనిపిస్తుంది అనమాట. ఏదైతే వీళ్ళకి ఆవు పిడకలు ఉంటాయో, ఆవు పిడకలు మనకి పూజ సామాగ్రిలో దొరుకుతాయి. ఈ ఆవు పిడకలు తీసుకొచ్చి గుగ్గిలము, అలానే మైలుతుత్తము, అలానే సాంబ్రాణి, ఈ మూడు కూడా కలుపుకొని ఇంట్లో ఉన్నటువంటి చెక్క, దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాని పౌడర్, దాని పౌడర్ అయితే కుంకుమ పెట్టుకునేంత సరిపోతుంది దాని పౌడరు. అలానే బిర్యానీ ఆకు, ఈ నాలుగు ఐదు రకాల వస్తువులు కూడా కలుపుకొని పౌడర్ చేసి పెట్టుకొని వీరు ప్రతిరోజు కూడా తనకి తానుగా పొగ వేసుకోవాలి. హార్ట్ ప్రాబ్లం ఉన్నాడు, ఆస్తమా ఉన్నోళ్ళు అవసరం లేదు. మామూలుగా కామన్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పొగ వేసుకోవాలంటే ముక్కుల్లో వేసుకోకుండా చిన్నగా ఆ పొగ చోకినా కూడా సరిపోతుంది. ఒక చేతులకు కానివ్వండి, కా మనకి బాడీ కానివ్వండి, ఆ పొగ చూపిస్తే సెగ తగిలిస్తే చాలు. అలానే వారు నివసించేటువంటి గృహంలో కూడా ఈ పొగ వేయటం ద్వారా, ఈ ధూపం వేయటం ద్వారా సాయం సంధి వేళలో వేయాలి. ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ప్రతిరోజు కూడా వేస్తే మరీ మంచిది. లేదు అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి రోజునైనా తప్పకుండా ఈ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా వీరి పొగ వేసినట్లయితే, ధూపం వేసినట్లయితే వీళ్ళకి గ్రహాల నుంచి వచ్చినటువంటి రుమ్మతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయేసి యోగాలన్నీ కూడా ఫలించేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న ప్రయత్నం చేయాలి. అలానే ఒక విష్ణు ఆలయంలో వీరు ప్రసాదం ఏదైనా దద్దోజనం కానివ్వండి, అలానే చక్కెర పొంగలి కానివ్వండి, లేకపోతే ఏదైనా గుడాలు గుగ్గిళ్ళు కానివ్వండి, లేకపోతే నిమ్మకాయ పులిహోర ఏదైతే ఉందో పులిహోర కానివ్వండి, ఒక బుధవారం రోజున ఏదైనా వారంలో నెల మొదటి నుంచి చివరి వరకు ఏదైనా వారంలో ఒకరోజు పులిహోర సమర్పించినట్లయితే, నైవేద్యంగా సమర్పించినట్లయితే వీళ్ళకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి ఆ పెద్దల దీవెన కూడా వీళ్ళకు ఉండేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అలానే మనం ప్రతి మాసం ఇచ్చినట్టుగానే ఈ మాసంలో కూడా వీళ్ళకి ఇచ్చేటువంటి నెంబర్ ఉన్నది. అది గ్రహాల నుంచి తీసిన నెంబర్ ఏంటంటే ఈ మాసంలో వీరు చదువుకోవాల్సినటువంటి number double seven six three five six double seven six three five six అనే ఈ నెంబర్ని కనుక ప్రతిరోజు నూట తొంభై సార్లు వన్ నైంటీ టైమ్స్ కనుక పఠించినట్లయితే, పారాయణ రూపంలో చేసినా సరే ఆ అదృష్టం అనేది వీళ్ళ సొంతం అవుతుంది. కాబట్టి ఆ మేర ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.